ఇంటర్ ఫలితాల్లో ఎస్ఆర్ కళాశాల విద్యార్థులు ప్రతిభ చాటారు. వారిని కరీంనగర్ ఆల్గునూరులోని ఎస్ఆర్ కళాశాలలో విద్యాసంస్థల జోనల్ ఇన్ఛార్జ్ నేదూరు తిరుపతి అభినందించారు. ఎంపీసీ ద్వితీయ సంవత్సరంలో కాసర్ల భవానీ, అబ్దుల్ రయాన్లు 991 మార్కులు, సింధూజ 893 మార్కులు సాధించారు. బైపీసీలో సహస్ర 933 మార్కులు, కదిరి పూర్తి, కొత్తపల్లి జాహ్నవి 892 మార్కులు సాధించారని జోనల్ ఇన్ఛార్జ్ చెప్పారు. ఎంపీసీ ప్రథమ సంవత్సరంలో బండి ప్రతిష్ట, వైశాలిని 468 మార్కులు సాధించగా మరో ఏడుగురు విద్యార్థులు 467 మార్కులు సాధించారని ఆయన తెలిపారు. బైపీసీ ప్రథమ సంవత్సరంలో హజామా హవీన్ 436 మార్కులు, దాడి శివాని, కీర్తన, వాసవి 435 మార్కులు సాధించారని వివరించారు. వారిని డైరెక్టర్లు, ప్రిన్సిపాళ్లు, అధ్యాపకులు అభినందించారు.
ఇట్టి ఘన విజయం వెనుక మా ఉపాధ్యాయుల యొక్క కృషి మరియు ఈ విజయం సాధించడానికి తోడ్పడినటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అంటే వాళ్ళు సకాలంలో కాలేజీకి పంపించి మా యొక్క అకాడమిక్ ప్రోగ్రాం పిల్లలు ఫాలో అయ్యేటట్టు చేయడంలో కానీ, తర్వాత ఇంత మంచి అకాడమిక్ ప్రోగ్రాం ఇచ్చినటువంటి మా మేనేజ్మెంట్కి, మరి ఇంత బాగా కష్టపడి ఇంత రిజల్ట్ తీసుకొచ్చినందుకు మా డీన్స్కి, తర్వాత మా అన్ని కళాశాలల యొక్క ప్రిన్సిపల్స్ యొక్క పాత్ర కూడా ఎంతగానో ఉంది. వీళ్ళందరికీ కూడా మా కరీంనగర్ జోన్ తరపున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరియు మా పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.